చిరంజీవి తాతయ్య నీ ఏజ్ ఏంది, కింద గేజ్ ఏంది అని అంటున్నారు చాలా మంది. ఎందుకు అంటే మన చిరంజీవి తాతయ్య తీసేటువంటి దరిద్రపు గొడ్డు సినిమాలు ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే నీ అమ్మ నేను అనవసరంగా నీ అమ్మ మొత్తం 400-500 టికెట్ పెట్టి అనవసరంగా పోయినారా నాయన అనేటువంటి ఫీలింగ్ కలిగింది శివశంకర ఎర్రి ప్రసాద్ సినిమా పొద్దున పోయినందుకు. సినిమాల కంటెంట్ గట్రా ఏమన్నా ఉంటదారా నాయన అంటే అదే మన పాత సినిమాలు ఉంటాయి కదా, అదే సినిమాల నుంచి కొన్ని కొన్ని సీన్లు మొత్తం దెంకొచ్చి అవే సీన్లు పెట్టి వేరే వేరే లాగా అసలు డిఫరెంట్ గా అయితే యాడ్ చేశారు. కానీ అదే దొమ్మరు ఊకు క్రింజ్ కామెడీ సీన్లు, అదే విధంగా మన షిర్రు తాతయ్యని ఈ సినిమాలో చూస్తే వాంతింగ్ వచ్చేటువంటి విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఆయన క్యారెక్టర్ అంత చండాలంగా ఉంటుందన్నమాట. చెంబట్కా పెట్టే కింద 70 సంవత్సరాలు వచ్చిన ఏ సినిమా తీస్తే మంచిగా ఉంటుంది జనాలకి, ఏ సినిమా చూస్తే ఉద్ధరిస్తారు జనాలు అనేటువంటిది ఇంగిత జ్ఞానం లేకుండా అడ్డమైనటువంటి సినిమాలు తీసుకుంటైతే దొబ్బుకుంటైతే పోతూనే ఉండు మన షిర్రు తాతయ్య. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చినట్లయితే మన తాతయ్య చిరంజీవి తాతయ్య సినిమాలు వాల్తేర్ బూరయ్య సినిమా తర్వాత అన్ని సినిమాలు అయితే సంకనాకిపోయినాయి. ఆ తర్వాత ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి, లేకపోతే నా సినిమాలు సంకనాకిపోతాయి రా నాయన, లేకపోతే ఎవరో ఒకరు హీరోలు నా సినిమాలో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మన వెంకటేష్ తాతయ్యకి సంక్రాంతికి వస్తున్నాము అనేటువంటి సినిమా తీసిన తర్వాత ఎలాంటి ఛాన్సులు అయితే ఆయనకు సినిమాలల్లా ఏం లేవు. ఇక ఏం పని పాట లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు అని చెప్పి మన చిరంజీవి తాతయ్య వెంకటేష్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, అరే నీ అమ్మ నేను తీసేటువంటి సినిమాలు ఏవి కూడా గుద్దవాలుగా హిట్ అయితలేవు, బ్లాక్ బస్టర్ హిట్ అయితలేవు రా నాయన అని చెప్పి మన చిరంజీవి తాతయ్య మన వెంకటేష్ అన్నయ్య తోటైతే ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. నువ్వు నా సినిమాలో రావాలి అని చెప్పి మన చిరంజీవి తాతయ్య వెంకటేష్ అన్నయ్యనైతే రిక్వెస్ట్ అయితే చేశాడంట ఫ్రెండ్స్. ఇక మన వెంకటేష్ అన్నయ్యకి చూసుకున్నట్లయితే ఫ్యామిలీలో మంచిగా క్రేజ్ ఉంది, ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చి మంచిగా చూస్తారు ఆయన సినిమాలు, అది మొత్తం మనందరికీ తెలిసిన విషయమే. అదే విధంగా షిర్రు తాతయ్య కూడా అది విషయం తెలుసుకొని మన వెంకటేష్ అన్నయ్య తోటి ఈ విధంగా చెప్పిండు అనమాట. అరే నీ అమ్మ నేను నెక్స్ట్ అనిల్ గారి తోటి సినిమా తీస్తున్నారా నాయన, ఆ సినిమాలో నీ అమ్మ నేను ఉంటేనేమో అన్ని రోత సినిమాలే తీసాను, నా రీసెంట్ సినిమాలు అన్ని సంకనాగిపోయినాయి, నువ్వు ఎలాగోలా ఈ అనిల్ రావిపూడి గారి సినిమాలో ఎలాగోలా గెస్ట్ రోల్ గానో ఏదో ఒక ఛాన్స్ తోటి అయితే రారా నాయన, లేకపోతే శివశంకర వెర్రి ప్రసాద్ సినిమా కూడా సంకనాగిపోతుంది రా నాయన, నువ్వు తొందరగా రారా నాయన, ఎందుకంటే నువ్వు సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమా తోటి గుద్దవాలుగా ఇట్టు కొట్టావు, ఇప్పుడు నేను తీసేటువంటి సినిమాలో కూడా ఇట్లా వచ్చి ఇట్లా గెస్ట్ రోల్ గా వచ్చి ఇట్లా మెరిసిపో అని మన చిరంజీవి తాతయ్య వెంకటేష్ అన్నయ్య తోట అయితే చెప్పాడు ఫ్రెండ్స్. తర్వాత మన వెంకటేష్ అన్నయ్యకి కూడా ఎలాగా పని పాట అయితే ఇంట్లో అయితే ఏం లేదు, ఇంట్లో కూర్చుంటా మంచిగా తినుకుంటా అయితే ఉన్నాడు. ఆ తర్వాత మన చిరంజీవి తాతయ్య తోట అయితే ఓకే అయితే చెప్పాడు. సరేరా నాయన నీ సినిమాలో వస్తా అని చెప్పి మన వెంకటేష్ అన్నయ్య అయితే ఈ శివశంకర వెర్రి ప్రసాద్ సినిమాకైతే ఓకే చేశాడు. ఇంత స్టోరీ అయితే దాక్కొని అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ శివశంకర వెర్రి ప్రసాద్ సినిమా వెంకట అన్నమాట. సో ఈ విధంగా మన చిరంజీవి తాతయ్య అయితే ఎవరో ఒకరు ఆయనకైతే సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అయితే ఎట్టయితే కొట్టలేడనమాట. సో ఆ విధంగా వాల్తేరు బూరయ్య సినిమా అప్పుడు కూడా మన చిరంజీవి తాతయ్య మన రవితేజ అన్నయ్యనైతే ఎంబడైతే వేసుకొని వచ్చి ఆ సినిమా తోటైతే బాగా హిట్ అయితే కొట్టాడనమాట. తర్వాత తీసినటువంటి రాడ్ ఫాదర్ సినిమా ఏదో పీకి పీకి ఆడుతదని చెప్పి అందులో కూడా మన సల్లు బాయ్ అయితే పట్టుకొని అయితే వచ్చాడు. ఆ తర్వాత సినిమా రిజల్ట్ ఏంటో మనందరికీ తెలిసిందే. సో ఇక ఈ వెర్రి ప్రసాద్ సినిమా కూడా ఏ విధంగా అంత ఆనం ఎట్టయితుందో ఏమో అని చెప్పి మన వెంకటేష్ అన్నయ్యని తోలుకొని వచ్చి సినిమాలో గెస్ట్ రోల్ గా పెట్టాడో ఏమో కానీ చాలా మంది అంటున్నటువంటి విషయం ఏమిటి అంటే ఈ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుందిరా నాయన, క్రింజ్ కామెడీ ఉంది, అసలు చిరంజీవి తాతయ్య నటన విశ్వరూపం అయితే మరీ చండాలంగా ఉంది, దిమాకున్నదిరా నాయన, ఇలాంటి సినిమాలు అసలు ఎందుకు చేస్తారు అని చెప్పి ప్రజలైతే ప్రతి ఒక్కరు కూడా అయితే మొత్తుకుంటున్నారు ఫ్రెండ్స్. నా విషయానికి వచ్చినట్లయితే ఈ సినిమాలో కొద్దిగా గొప్ప బాగుందిరా నాయన అంటే అది మన వెంకటేష్ అన్నయ్య ఉన్నటువంటి సీన్లు మాత్రమే బాగున్నాయి తప్ప మిగతా సీన్లు మన చిరంజీవి తాతయ్య ఉన్నటువంటి సీన్లు, మన నయనతార అక్కయ్య ఉన్నటువంటి సీన్లు మాత్రం చాలా అయితే చాలా చండాలంగా వికారంగా ఉన్నాయన్నమాట. అది మీ అందరికీ తెలిసిందే, నేను స్పెసిఫిక్ గా చెప్పేటటువంటి అవసరం అయితే ఏం లేదన్నమాట. మీరు సినిమా చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉండొచ్చు ఏ విధంగా ఉంది అనేటువంటిది అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది, ఈ శివశంకర వెర్రి ప్రసాద్ సినిమా ఏ విధంగా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇలాంటి జెన్యున్ వీడియోలు, జెన్యున్ క్లారిటీ కంటెంట్ అయితే మన ఛానల్ డే బై డే వస్తూనే ఉంటాయి. అందుకే సబ్స్క్రైబ్ చెయ్యండి అని చెప్పి ఇంతగానం రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో మరి ఉంటా, ఇంకో చక్కటి వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.